Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి మా వెంకట్రావు బ్లాగ్స్ తరపున అందరూ అన్ని కుటుంబాలు హ్యాపీగా సంతోషంగా చక్కగా పనులు చేసుకొని వ్యాపారాలు చేసుకొని రోజువారీ పనులు చేసుకొని హ్యాపీగా సంతోషంగా పిల్ల పాపలతో అందరూ చల్లగా ఉండాలని చెప్పి మా మనవి. ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనం మాట్లాడుకునే కొన్ని కొన్ని మాటల్లో మన కుటుంబంలో జరిగే విషయాలు మనం ఏంటి మన కథ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఒకానొకప్పుడు ఏ పని లేక నేను కూడా రోడ్లంతా తిరుగుతూ ఉండేవాడిని. అంటే పని ఉన్నాయి, అవకాశాలు లేవు. అంటే మనం వెళ్ళి అక్కడ భర్తీ మనం వెళ్ళి మాట్లాడుకుందామంటే అక్కడికి వెళ్ళేపాటికి మనకి పని దొరకదు. ఆల్రెడీ ఇంకోళ్ళు వచ్చేసి పని మాట్లాడేసుకుని ఆ పనిలో అడ్వాన్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళి అడిగితే ఉద్యోగం మనకు ఆ పోస్ట్ ఉండేది కాదు. అంటే పేపర్ చూసి అన్నీ చేసుకునేవాడు. అప్పుడు సెల్ ఫోన్ లేవండి మాకు. మరి ఇప్పుడు మీకు అందరికీ సెల్ ఫోన్ వచ్చింది కాబట్టి అన్ని అప్డేట్లు కాబట్టి ఒక ఫోన్ కలితే మీకు ఎక్కడైనా సరే జాబ్స్ ఉండొచ్చు. అసలు జాబ్స్ ఇస్తామరా బాబు అని చెప్పేసి చాలా చాలా అక్కడక్కడ పాంప్లెట్ కొన్ని కొన్ని మొబైల్లో కానీ అన్ని మనం చూస్తూనే ఉంటున్నాం. ఫ్రెండ్స్, మరి ఎంతమంది నెల జీతాలుగా పనిచేసుకుంటూ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు? రోజువారీ పనుల్లో ఎంతమంది సాటిస్ఫాక్షన్గా ఉన్నారు? అంటే సంతోషంగా హ్యాపీగా మనకి ఈ జీతం సరిపోతుందా, ఈ రోజువారీ పనిచేసే కూలి డబ్బులు సరిపోతున్నాయా, లేకపోతే వ్యాపారం మీద వచ్చే డబ్బులు మనకు సరిపోతున్నాయని చెప్పి ఎంతమంది ఏమేమి అనుకుంటున్నారో నాకు కొంచెం కామెంట్ రూపంలో కామెంట్ చెప్పండి. ఎందుకంటే ఫ్రెండ్స్, కొంతమందికి అంటే డైలీ లేచి పనికి వెళ్ళాలి. ఈరోజు వాళ్ళు సహకరించవచ్చు, అంటే పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు, కానీ బద్ధకం వేస్తుంది. ఆ బద్ధకానికి ఏంటి, మనం ఆ రోజు సెలవు పెట్టేస్తాం. ఎల్లబుద్ధి కాదు. ఒక్కొక్కసారి ఒక క్లైమేట్కి ఒక్కొక్క రోజు మనం వెళ్ళాలనిపిస్తే కారు కూడా ముందు అడుగు అలా పడదు మనకి. ఎందుకంటే నెలంతా జీతం నెలంతా పని చేసుకుంటాం, ఒక జీతం తెచ్చుకుంటాం, హ్యాపీగా ఆ రోజు ఇంట్లో ఉండాలి, ఆ భార్య బిడ్డలతో కాస్త మంచి కూరలు వండుకోవాలి, మంచి ఏదైనా పలావ్ బిర్యానీ చేసుకొని తినాలని చెప్పి అందరికీ ఇంట్లో కూర్చొని పిల్లలతో పాటు కూర్చొని తినాలని చెప్పి అందరికీ ఉంటది. కొంతమందికి కుదిరిద్ది, కొంతమందికి కుదరకపోవచ్చు. అంటే ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను అలాగా చాలా వరకు ట్రై చేశాను కానీ నాకు సెట్ అవ్వాలి, నా పనే సరిపోయేది నాకు. నేను కొన్ని కొన్ని పనులు చేసేవాడిని అండి, పెద్ద జీతాలు కాదు అవి, చాలా చిన్న చిన్న జీతాలతో నా జీవితాన్ని, నా పిల్లల్ని, అంటే నా భార్య బిడ్డల్ని నెట్టుకుంటూ నేను ముందుకు వెళ్ళిపోయాను. హ్యాపీ, సంతోషం, ఇబ్బంది ఏదో నాకు తెలియలేదు అసలు. నాకు అంటే నాకు కూడా పెళ్లి చేశారు, బాధ్యత అనేది ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు. నాకు కొన్ని ఒక థర్టీ ఫైవ్ దాటిన తర్వాత బాధ్యత తెలిసింది. అప్పుడు దాకా నాకు పెద్దగా బాధ్యత లేదు కాదు, పెద్ద కేర్లెస్గా ఉండేవాడిని. అంటే కేర్లెస్ అంటే చెప్పేవాళ్ళు లేరు, ఇటు తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు లేరు, ఇటు బయట చెప్పేవాళ్ళు లేరు, నాకు అసలు చెప్పేవాళ్ళు లేరు. నా పని ఏదేదో నాదే, నా గొడవ ఏదో నాదే, పని ఉంటే వెళ్ళేవాడిని, పని లేకపోతే మామూలుగా ఉండేవాడిని. అలాగే కొన్ని కొన్ని వర్కులు కూడా నేర్చుకుని చాలా ఇబ్బందులు పడి ఎట్టొట్ట నా జీవితాన్ని కింద మీద పడుకొని లాక్కొని వచ్చేసి ఈ ఈజీగా ఇప్పుడు ఒక వ్యాపారంలోకి వెళ్ళి ఆ వ్యాపారంలో సంతోషంగా నేను చక్కగా అదే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో చేసుకుని హ్యాపీగా సంతోషంగా బతికేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ నెల జీతాలకి చేసుకొని ఆ వచ్చే డబ్బులు సరిపోక ఇంట్లో కొన్ని అప్పులు అప్పులు తీర్చుకోలేక అప్పు మీద అప్పు పడి ఏయో కొన్ని ఈఎంఐలు, మరి వారం చీట్లనో రోజువారులనో ఇంకా ఇతర ఇతర అప్పులు ఏ విధంగా ఉన్నాయో తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొంతమందికి రోజువారులు ఉంటాయి, కొంతమందికి వారం చీట్లు ఉంటాయి, కొంతమందికి ఈ రెండు కాకోకుండా బ్యాంకులో అప్పులు ఉంటాయి. మరి బ్యాంకులో అప్పులు అంటే ఈ పెద్ద పెద్దవి, అవి తీర్చలేరు, అవి తలకాయ నొప్పులు, అది ఒక సమయానికి తీర్చుకోవాలి. ఆ టయానికి మనం తీర్చుకోకపోతే వాళ్ళు పద్దాక ఫోన్ చేసి లేకపోతే ఇంటి ముందుకు వచ్చి కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టే సమస్యలు కూడా మీ అందరూ మీరు చూసే ఉంటారు, మీ అందరికీ తెలిసింది. ఫ్రెండ్స్, ఏదైనా ఒక్కటే చెప్తున్నాను అందరికీ, మీరు మాత్రం ఎవరు అప్పులు చెయ్యొద్దు. అది నా చిన్న మనవి, అర్థం చేసుకుని. నేను చిన్న చిన్న అప్పులు అప్పులు అయ్యి దేనికి పనికిరా, ఆ అప్పుల గురించి చెప్తే మా మాకు తెలిసిన వాళ్ళు కూడా నవ్వుతున్నారు, అది ఒక అప్పేనా అని. నీవు చెప్పినా నవ్వుతారు, నేను చెప్పను. చాలా చిన్న అమౌంట్ అండి, చాలా చిన్న అమౌంట్. ఆ అమౌంట్ మీరు వింటే మీరు కూడా అవి కూడా ఒక అప్పులేనా బాబాయ్, నువ్వు ఆ అప్పుల గురించి చెప్పబాకు మాకు, నీది ఒక అప్పు, నా అప్పు చెప్పుకుంటే నీ అప్పు ఎక్కడ ఉంటుంది అంటావు. ఫ్రెండ్స్, ఏదైనా సరే మీరు పిల్లా పాపలతో సంతోషంగా, భార్య బిడ్డలతో, మీ తల్లిదండ్రులతో, మీ కుటుంబ సభ్యులతో మీరు హాయిగా హ్యాపీగా సంతోషంగా మీరు ఉండాలంటే ఒక్కటే మార్గం ఫ్రెండ్స్, అప్పు లేని జీవితం the best జీవితం. ఎందుకంటే నేను దానికోసం ప్రయత్నిస్తున్నాను, ఆ నా ప్రయత్నం విరామణ అవ్వదు. దానికోసం కొన్ని తిమ్మిని బమ్మిని చేసిన సరే నా అప్పులు తీర్చేసుకోవడానికి నేను రెడీగా సిద్ధమైపోయాను. చాలా చిన్న అప్పులు. మరి మీరు ఎంతమందికి బ్యాంక్ అప్పులు ఉన్నాయో తెలియదు, ఎంతమందికి ఈఎంఐలు కడుతున్నారో తెలియదు, ఎంతమందికి రోజువారీలు ఉన్నాయో తెలియదు, ఎంతమందికి వారం చీట్లు ఉన్నాయో తెలియదు. ఇతర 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 మీ ఫ్రెండ్స్కో వాళ్ళకో ఇంటాలకో మన చుట్టాలకో కొంత డబ్బులు ఇచ్చి కూడా ఆ డబ్బులు రాకపోవచ్చు, రావచ్చు, చెప్పలేం. ఇలా ఎంతమంది సతమతం అవుతున్నారు. అందుకే ముఖ్యంగా చెప్తున్నా, మీరు ఎవరైనా సరే చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగాలు అయినా సరే ఎవరైనా సరే ఉద్యోగం చేసుకోవడానికి రోజువారి పనులు చేసుకునే వారం చీట్లు కానీ ఈ చీట్లు కానీ ఏమీ లేకుండా మీరు చేసుకోగలిగితే మీ ఇల్లు సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. ఒక రోజు మీరు రెస్ట్ తీసుకోవాలన్నా ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మీకు కావాల్సిన ఫుడ్ ఇంట్లో తయారు చేసుకొని లేకపోతే బయట నుంచి తెప్పించుకుని అయినా సరే తినగల ఆనందం ఆ రోజు మీరు పొందుతారు.
నేను అప్పు ఎందుకు వద్దంటున్నా? అసలు అప్పు అంటే మనకేంటి? అప్పు వల్ల ఎన్ని సమస్యలు వస్తాయి? ఆ అప్పు మన జీవితాలను తారుమారు చేసేసి రోడ్లంతా పరిగెట్టేట్టుగా చేస్తాయి ఆ అప్పులు. దానివల్ల ఒక్కొక్కసారి ఆ మనిషికి కనపడకుండా దాక్కోవాల్సి కూడా వస్తుంది. చాలా మందిని చూశాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మన కుటుంబాలు బాగుండాలంటే, అంటే మీ కుటుంబం, ముఖ్యంగా మీ కుటుంబం, మా కుటుంబం కదా, మన కుటుంబాలు బాగుండాలనుకుంటే మీరు ఎవరైనా సరే ఇప్పటి నుంచైనా సరే ఏమైనా మొదలు పెడితే అప్పు అనేది దాని జోలు వెళ్ళకోకుండా చిన్న చిన్న అప్పుల్ని ఎట్లా గట్టా ఉన్న వాటిని తీర్చుకుంటూ బయటపడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. మీ మీ కుటుంబాలంటే బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మీరు నెల జీతాలుగా చేసుకోండి, రోజువారీలో చేసుకోండి, వ్యాపారమే చేయండి. చేస్తే ఒక చిన్న అప్పు మాత్రమే చేయండి, అప్పు తీర్చేటట్టుగా ఉండాలి. ఆ అప్పు కోసం మనం భయపడిపోయి బయటికి పారిపోయేటట్టుగా ఎప్పుడు ఉండకూడదు. మన ఇంట్లో మనమే హ్యాపీగా సంతోషంగా మనమే హోనర్గా అంటే సంతోషంగా మన కుటుంబంతో హ్యాపీగా బతకాలని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను మిమ్మల్ని అందరినీ. అప్పు లేని వాడు ఎవరు లేరండి, అందరు అప్పుల్లోనే ఉన్నారు. చాలా వరకు అప్పులే ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి. బండికి కట్టలేక ఒక బండి తీసుకున్నా, ఒక ఒక మొబైల్ తీసుకున్నా, ఒక బండి తీసుకున్నా అది కట్టలేకపోతే ఆ టయానికి ఆ డేట్ దాటితే వడ్డీలు, ఇలా ఎంతమంది సతమతం అవుతున్నారండి. దేనికి అవుతున్నారు? అందుకనే నేనేంటంటే ఒక చిన్న విషయం చిన్న లాజిక్గా నేను నా ప్రయత్నం చేస్తున్నాను, మీరు కూడా చేస్తారంటే చేసుకోండి. నా చిన్న ప్రయత్నం, నేను రేపు జులైకి ఎండింగ్కి మొత్తం క్లియర్ చేయడానికి నేను రెడీ అయ్యాను. నాది చాలా చిన్నప్పుడు, మీరు పెద్దదైతే కొంచెం టైం ఎక్కువ తీసుకోండి, కానీ మళ్ళీ మరలా మరలా అప్పు చేయడానికి ప్రయత్నించబాకండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా సరే, ఆడవాళ్ళకు కూడా అప్పులు ఉంటాయండి, పెడతారు వాళ్ళు. ఎందుకంటే భర్త సరిగ్గా సంపాదన తెచ్చివ్వకపోతే ఆడవాళ్ళు ఎక్కడో సాటి తెచ్చి వాళ్ళు ఇల్లు గడపడం కూడా ఉంటుంది. వాళ్ళకి కూడా కొన్ని అప్పులు ఉంటాయి. కుటుంబం అంటే భార్యాభర్తలు ఇద్దరే కాదు, భార్య అప్పు చేయొచ్చు, భర్త అప్పు చేయొచ్చు, ఇద్దరులో ఎవరైనా అప్పు చేయొచ్చు, చెప్పలేము. కాబట్టి ఆ అప్పుని ఇక నెక్స్ట్ మనం ఏ విధంగా తీర్చుకోవాలనేది మనం ఒక ఒక్క థర్టీ సెకండ్స్ మాట్లాడుకుందాం. అసలు అప్పు ఎందుకు తీసుకోవాలి, దేనికి తీసుకోవాలి? ఇంట్లో పిల్లల పెళ్లిళ్ళు చేయాలా, లేకపోతే వాళ్ళు ఎవరో ఏదో కొన్నారని చెప్పి వాటి కోసం అప్పు చేస్తున్నారా, లేకపోతే అసలు అవసరమే లేదు అనుకుంటే ఆ అప్పు ఎందుకు చేస్తున్నారు, ఆ అవసరం ఏంటి, ఆ అవసరాన్ని ఆపుకోవచ్చు కదా. అది ఆరోగ్యం ప్రాబ్లం అయితే తప్పదు. మన ఇంట్లో ఒక టీవీ కొనుక్కోవాలా, ఫ్రిడ్జ్ కొనుక్కోవాలా, కొన్ని కొన్ని ఇతర ఏసీలుగా ఏదన్నా కొనుక్కోవాలనిపిస్తే వాటి కోసం అయితే అప్పులు చేయాల్సిన అవసరం లేదండి. నిదానంగా రూపాయి రూపాయి పోగు చేసుకుని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కోండి. అంతేగాని ఆ అప్పుల కోసం మీరు ఆ అప్పు చేశారనుకో ఆ వస్తువుల కోసం తర్వాత ఇబ్బంది పడేది మీరు, జుట్టు పిక్కునేది కూడా మీరే. మీకు మనశ్శాంతి ఉందా? నిజం చెప్పండి. మీరు అప్పులు చేశారు, అవి తీరట్లేదు, ఎట్టా తీరతాయో అనేది మీరు ఆలోచనలో పడతారు. తలనొప్పి, టెన్షన్స్, ఆ టెన్షన్ కోసం మీరు ఎన్నో ఎన్నో కొన్ని ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఇప్పటికీ ఈ రోజు కూడా. సరే ఫ్రెండ్స్, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా లెంగ్త్ అవుతుంది. ముందుగా చెప్తున్నాను అందరికీ, ఎవరైనా సరే ఇప్పటి నుంచైనా సరే కొత్త అప్పులు చేయకోకుండా ఉంటారని చెప్పి నా మనవి. అంటే అవసరానికి మించి అప్పు చేయకూడదు. మీరు చేసే అప్పు నెత్తి మీద పడకూడదు, దాని గురించి భయపడకూడదు, దాని గురించి టెన్షన్ పడకూడదు, దాని గురించి మనం పారిపోకూడదు. ఆ వస్తే తీర్చేద్దాం అన్న అంత చిన్న అప్పు చేసుకోండి. చిన్న చిన్న అప్పులే, పెద్ద అప్పులు అవసరం. చిన్న అప్పులే చెయ్యాలనుకుంటే చిన్న అప్పులు చేయండి. అది తీర్చేటట్టుగా ఉండాలి. మీ నెల జీతంలో తెచ్చి కొంత కొంత కట్టేటట్టుగా ఉండాలి. అలాంటి అప్పులు చిన్న చిన్న అప్పులు చేసుకోవచ్చు. పెద్ద అప్పులు చేసి మీ కుటుంబాల్ని నాశనం చేసుకోబాకండి, మీ కుటుంబాల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు టెన్షన్ పడకండి. మీరు టెన్షన్ ఇంట్లో యజమాని మీరు పడితే ఆ కుటుంబం అంతా చాలా ఇబ్బంది పడుతుంది, రోడ్డు మీద పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పులు పాలవడం కంటే అప్పు చేయకుండా మనకున్న దాంట్లో సదురుకొని హ్యాపీగా గంజి నీళ్లు తాగిన పచ్చడన్నం తిన్న మనల్ని ఏలెత్తి చూపించకుండా ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలా చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. అప్పు లేకుండా ఉండాలని చెప్పి మన జీవితాలు తెల్లగా హ్యాపీగా సంతోషంగా పిల్లలతో పాపలతో మన తల్లిదండ్రులతో అందరితో హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నా కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన మన వాళ్ళు ఎవరైనా సరే నన్ను తిట్టకుండా ఏంట్రా బాబు ఈ గోళమాకని చెప్పి వాళ్ళు ఎవరో అన్నారు, మైకు దొరికితే మాట్లాడేస్తామంటే మైకు దొరికితే మాట్లాడడం కదా. కుటుంబంలో బాధ్యతలు, కుటుంబంలో గొడవలు, తలకాయ నొప్పులు, అప్పులు అవి తెచ్చి అవి తెచ్చినవి తీర్చలేక ఈ బుర్రలో ఉండాలండి, మనసులో ఉండాలండి. మనసులో నుంచే వచ్చేవి బుర్రలో నుంచి వస్తాయి. మన నోట్లో నుంచి వచ్చే మాటలన్నీ మన జీవిత సత్యాలండి. వీటిని కూడా వ్యంగ్యంగా చిత్రీకరించి ఆ వంకరగా కొంచెం కొన్ని కామెంట్లు పెట్టుకుంటున్నారు. మనకి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మనం ఎప్పుడు నిజాయితీగా మాట్లాడుకుంటాం, మన కుటుంబం గురించే మాట్లాడుకుంటాం, మన కుటుంబంలో జరిగే పద్ధతుల గురించే మాట్లాడుకుంటాం. కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అవతల వారికి నాకు ఇబ్బంది లేకుండా నేను ఎప్పుడు ఎలాంటి కన్ కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటాను. కొన్ని కొన్ని వ్యాపారాల గురించి చెప్తాను. మీరు అందరూ ఆదరించండి, నన్ను ఆదరించి ముందుంచి నడిపించే బాధ్యత కూడా మీదే. ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే నన్ను క్షమించి మీరే పెద్ద మనసుతో నాకు మంచి లైక్ ఇచ్చి విషయం చెప్తారని చెప్పి మంచి కామెంట్ ఇచ్చి మంచి రిప్లై నేను మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఏం చెప్పాలో అర్థం కావట్లా, ఎందుకంటే కొంత బాధ కూడా ఉంది నాకు. సరే, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే మంచి ఎవరో నన్ను పిలుస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching, thank you.